అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ నిర్మల్ జిల్లా బాసర శ్రీ జ్ఞాన సరస్వతి మాతా మందిరం నుండి శబరిమల వరకు నలభై ఐదు రోజుల మహాపాదయాత్ర. మహాపాదయాత్రలో భాగంగా ఈరోజు ఇరవై ఏడవ రోజు దేవనల్లి దుర్గామాత మందిరం వద్ద భిక్షదాతగా ఏలేటి గోత్రం సామొల్ల మైపాల్ రెడ్డి వారి ధర్మపత్ని స్పందన, కుమారులు అన్విత్ రెడ్డి, అద్వైత్ రెడ్డి, తల్లిదండ్రులు రమేష్ రెడ్డి, వారి ధర్మపత్ని సాయవ్వ. ఈరోజు అద్వైత్ రెడ్డి జన్మదిన సందర్భంగా ఈరోజు మహాపాదయాత్ర స్వాములకు భిక్షదాతగా నిలిచినందుకు వీరికి వీరి కుటుంబ సభ్యులకు ఆ అయ్యప్ప స్వామి కరుణ కటాక్షాలు అష్టైశ్వర్యాలు కురిపించాలని కోరుకుంటూ మహాపాదయాత్ర స్వామి తరపున ప్రత్యేక ధన్యవాదాలు. స్వామియే అద్వైత్ రెడ్డికి అందరూ జన్మదిన శుభాకాంక్షలు చెప్పండి స్వామి.
అద్వైత్ రెడ్డి.